కర్ణుడికి ఒక శాపం ఉంది. యుద్ధభూమిలో అస్త్రప్రయోగం చేసినప్పుడు నీవు మంత్రాలు మర్చిపోతావు అని. ఇంకా కర్ణుడికి ఎన్ని అస్త్రాలు ఉండి మాత్రం ఏం ప్రయోజనం? అలాగే ఆపదలు వచ్చినప్పుడు అక్కరకు రాని ఆత్మవిశ్వాసం వలన మనకు ఏం ప్రయోజనం ఉంటుంది? విచిత్రం ఏమిటంటే నాకు కష్టకాలం వచ్చినప్పుడు నన్ను ఓదార్చడానికి మిత్రులు వస్తారు, బంధువులు వస్తారు. వాళ్ళు వింతగా ప్రవర్తిస్తారు. నాకు ఓదార్పు కంటే కూడా ఉచిత సలహాలు ఇస్తారు. గతంలో చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతారు. ఒక పెద్ద ఉపన్యాసం ఇస్తారు. నా కష్టాలకు నేనే కారణం అంటారు. నన్ను ఇంకా ఇంకా కృంగిపోయేలాగా చేస్తారు. పిచ్చెక్కిస్తారు నాకు. అంటే నేను ఒక మానసిక రోగిలాగా మారిపోతాను. ఈ ఒంటరితనం, ఈ నిస్సహాయత చూసి శాస్త్రం నాకు ఒక పేరు పెట్టింది. అదే సంసారం అంటుందన్నమాట. నువ్వు ఒక పెద్ద సంసారివి, నిన్ను సంసారం నుంచి నేను బయటపడేస్తాను అని శాస్త్రం నాకు వేద పూర్వభాగం ద్వారా సహాయం చేస్తుంది. ఏమిటది? నాకు ఈశ్వరుణ్ణి అండగా ఇస్తుంది. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. అదే అంటే నాకు దైవ సహాయం కంటే కూడా నా కృష్ణుడు, నా రాముడు నా పక్కనే తోడుగా ఉన్నాడు అనే భావన చాలా బలాన్ని ఇస్తుంది, కొండంత బలాన్ని ఇస్తుంది. ఇలా దైవాన్ని నమ్మిన వారికి శారీరకంగా, మానసికంగా రోగనిరోధక శక్తి మిగిలిన వారికంటే కూడా మెండుగా ఉంటాయి అని మన సైంటిస్టులు అంటే మన శాస్త్రజ్ఞులు ప్రయోగాత్మకంగా కనుక్కున్నారు కూడా. ఇది ఒక రకం. తర్వాత శాస్త్రం ఏం చేస్తుందంటే నాకు వేదాంత భాగం ద్వారా ఆత్మను అండగా ఇస్తుంది. అంటే ఒక మెట్టు పైకి లేపి ఆత్మ జ్ఞానాన్ని ఇస్తుంది. అంటే ఏం చెబుతుంది? దైవం మీద ఆధారపడవద్దు, నీకు దేహం, మనస్సు, జగత్తు, దైవం ఇవన్నీ కూడా మిథ్య, వాటి మీద ఆధారపడవద్దు, అది నీ బలహీనత. నేను ఆత్మను, నేను చైతన్యాన్ని, నేను నిత్యము అట్లా అనుకో. అహం బ్రహ్మాస్మి. అంతిమంగా శాస్త్రం ఏం చెబుతుందంటే నా మీద నేనే ఆధారపడటం నేర్పుతుంది. నేను అంటే దేహం కాదు, మనసు కాదు, చైతన్యం. ఒక విచిత్రమైన మాట ఏం చెబుతుందంటే శాస్త్రం, దేవతలందరూ అనాత్మ కిందికే వస్తారు. ఇది శాస్త్రవచనం. కాబట్టి నీ మీద నీవే ఆధారపడు, తత్ త్వం అసి అంటుంది శాస్త్రం.